మూడు దశాబ్దాల పోరాటమే తమ కుటుంబానికి చైర్మన్ పదవి దక్కిందని కర్నూలు జిల్లా తెలుగు రైతు అధికార ప్రతినిధి సాయి బాబు పేర్కొన్నారు. శనివారం జలమండలి ప్రాంగణంలో తుంగభద్ర ప్రాజెక్ట్ ఎల్ఎల్సి చైర్మన్ గా మంత్రాలయ నియోజకవర్గానికి చెందిన టిప్పు సుల్తాన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి, జిల్లా తెలుగు రైతు అధికార ప్రతినిధి సాయిబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయిబాబు మాట్లాడుతూ నీరు చెట్టు దేశానికి, ప్రతి జీవికి ముఖ్యమని, నీటి విలువ గుర్తించిన తాము మూడు దశాబ్దాలుగా బంగారం కన్నా మిన్నగా కాపాడుకుంటూ వస్తున్నామన్నారు. తమ సోదరుడు చాంద్ ఖాన్ అలు పెరుగని పోరాటం చేశారన్నారు. తాను కూడా సోదరుడి అడుగు జాడల్లోనే ముందుకు సాగుతున్నానని, తన కుమారుడు టిప్పు సుల్తాన్ సైతం కొనసాగుతున్నారని చెప్పారు. ఇదంతా మూడు దశాబ్దాల కల నేటితో నెరవేరింది అన్నారు. ఈ క్రమంలోనే తుంగభద్ర ఎల్ఎల్సి ప్రాజెక్టు చైర్మన్గా తన కుమారుడు అయిన టిప్పు సుల్తాన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం హర్షించదగ్గ విషయం అన్నారు. ఇదంతా పార్టీలోని ప్రతి ఒక్కరి సహకారంతోనే సాధ్యమైందని చెప్పుకొచ్చారు.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎల్ఎల్సి తుంగభద్ర డ్యామ్కు సంబంధించి చైర్మన్గా మంత్రాలయం నియోజకవర్గం కౌతాల మండలం ఉప్పరహాలు సీనియర్ నాయకుడైనటువంటి చందాఖాన్ కుమారుడు టిప్పు సుల్తాన్ గారిని చంద్రబాబు గారు ఎన్నిక చేయడం జరిగింది.
నేను ఏదో కొట్టేసినావు. నాకు ఒకటి కూడా లేదు పని ఇదానంత.
అలాగే ఉపాధ్యక్షుడిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలానికి సంబంధించినటువంటి మా రండి
ఆయన వచ్చి అవతల వచ్చి రాబారా వేసే దండ
రండి ఈయనను ఎల్ఎల్సి తుంగభద్ర బోర్డు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
ఆయన సెలవు
ఇది మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఇక్కడ ఉన్నటువంటి డీసీలు రమాకాంత్ రెడ్డి గారు అయితేనేమి, గోవర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, మన అనంతసేనారెడ్డి గారు అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి డీసీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరు అందరూ.
ఇది తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం. చాలామంది ఆశించారు, కానీ పార్టీ నాయకత్వం ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జెస్ అందరూ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి టిప్పు సుల్తాన్ గారిని అధ్యక్షుడిగాను ఉపాధ్యక్షుడిగా మన హుస్సేన్ సాబ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన గాజుల దిన్నె అంటే జీడిపికి సంబంధించి కేఈ మల్లికార్జున్ గౌడ్ గారు, అలాగే చిన్న మధ్య మద్దయ్య గారిని ఉపాధ్యక్షుడిగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి రైతుల ఎన్నికలు శుభ పరిణామం. దీంతో మనం తెలియజేసేది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏ రోజు రైతు సంఘాలు కానీ, రైతు నీళ్లు కానీ, రైతులకు సంబంధించి కానీ ఎన్ని ఎలక్షన్లు అనేటివే జరపలేదు. సాగునీరు ఎలా తీసుకురావాలో తెలియదు, పంటలు ఎలా పండియాలో తెలియదు. కాబట్టి ఆయనకు మేము వచ్చిన వెంటనే ఆరు నెలల లోపల సాగునీటి ఎన్నికలు జరిపి రేపు రైతులకి ప్రతి ఆయకట్టు రైతుకు కూడా నీళ్లు అందించే ఉద్దేశం మా డీసీల పైన, డబ్ల్యూసీల పైన, చైర్మన్ల పైన, అలాగే మా నాయకులందరిపైన ఆధారపడుతుంది. ఈ రైతులందరూ కూడా మేము వాగ్దానం చేసేది ఏమంటే, ఎల్ఎల్సి నుంచి ఖచ్చితంగా తుంగభద్ర నీళ్లు మన వాటా మనం తీసుకొని వచ్చి రైతులకు అందించే బాధ్యతే మనందరిది ధ్యేయంగా చెప్తా ఉన్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి కూడా చైర్మన్ గారు సోమిశెట్టి గారు మాట్లాడతారు.
ఇంకేదో ఒకటి అయిపోయా.
నేను నేనే మాత్రం అప్పిల్లే ఇంకా అప్ప మన నమాజ్ మాదే కష్టం.
నువ్వే మాట్లాడాలి. రా,
ఈరోజు మనకు ఎల్ఎల్సిలో ప్రాజెక్ట్ చైర్మన్గా ఇవ్వడానికి మనకు చంద్రబాబు నాయుడుకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలుగుస్తున్నాను.
రా, ఇట్లా. రాబా, ఏ నువ్వు.
అయిన తర్వాత మన కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్నగారికి, మరియు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నగారికి, మరి కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, అయిన తర్వాత మన మన అందరికీ డీసీలకు మరియు నియోజకవర్గ అధ్యక్షులు అందరికీ ఎమ్మెల్యేలకు, దస్తగిరి అన్నగారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మనకు మెయిన్ ఇంపార్టెంట్ మనకు వచ్చి డీసీలు పది మంది ఉన్నాము.
అందరూ డీసీలు, అందరు ఎమ్మెల్యేలు, మంత్రులకి.
దాంట్లో మనకు అందరు తొమ్మిది మంది మనకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మనకు మెయిన్ ఇంపార్టెంట్ మన కాలువకు కర్ణాటక నుంచి ఆంధ్రాకి తెచ్చుకునే.
అందరికీ నమస్కారం. రైతు బాంధవులకి, ఇక్కడ వచ్చేసిన నాయకులకి, ముఖ్యంగా ఈరోజు తుంగభద్ర డ్యామ్ ఎల్ఎల్సి ప్రాజెక్టుకు మా అబ్బాయిని టిప్పు సుల్తాన్ గారిని ప్రపోజల్ చేసి ఎలక్ట్ చేసిన దానివల్ల అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాలు ఇవన్నీ, ఈ ప్రాజెక్టులు, చైర్మన్లు ఇవన్నీ చేయడము చాలా ముఖ్యమైన అవి. ఎందుకంటే ఆయన దూరదృష్టితో లోకల్ రైతులు అందరూ ఉండి దానికి సంబంధించిన ఉంటే కొంతవరకు న్యాయం నడుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు చేసినారు పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు. మళ్ళా లోకేష్ గారు అయితేనేమి, ఇక్కడ మినిస్టర్స్ అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇక్కడ ఉండే అందరూ నాయకులు.